పెళ్ళి అంత ఇంపార్టెంటా ఈ సమయంలో? ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో పెళ్ళి ఇంపార్టెంటా? ఎందుకు ఇంపార్టెంట్? అసలు ఎందుకు పెళ్లి చేసుకోవాలి? పాతకాలంలో వాళ్ళు ఎందుకు చేసుకున్నారు, ఇప్పుడు ఎందుకు చేసుకోవాలి?
యాక్చువల్గా పెళ్ళి అనేది హ్యూమన్ లైఫ్ యొక్క లైఫ్లో ఎందుకు ఉంది అనే దాన్ని ఇంతవరకు ఎవ్వరూ ఆన్సర్ ఇవ్వలేకపోయారు. అది సైకాలజిస్టులు అయినా సరే, హిస్టారియన్స్ అయినా సరే, ఫిలాసఫర్స్ అయినా సరే, ఆంథ్రపాలజిస్టులు అయినా సరే, వాళ్ళ వాళ్ళ కోణాల్లోంచి ఏదైనా పెళ్ళి ఎందుకు అనే దానికి సంబంధించిన డెఫినేషన్ ఇవ్వగలిగారేమో, కారణం చెప్పగలిగారేమో తప్ప, బట్ ఇన్ జనరల్ మాత్రం కాంప్రహెన్సివ్గా హోలిస్టిక్గా పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనేది ఇంతవరకు ఎవరు చెప్పలేదు. బట్ కామన్ సెన్స్ అప్లై చేస్తే పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనే దానికి సంబంధించి సింపుల్ ఆన్సర్ వచ్చేస్తుంది అంటాను నేను. ఎందుకు చేసుకోవాలి పెళ్ళి అంటే, human being emotionally weak.
Okay.
భావోద్రేకాలతోటి ప్రేమను, అభిమానాన్ని, ఇంకా ఎక్స్వైజెడ్ లాంటి వాటిని హ్యూమన్ బీయింగ్ కోరుకుంటాడు.
ఓకే.
మీకు ఆకలిస్తుంటే అన్నం తింటారు హోటల్కి వెళ్ళి, కానీ మానసికంగా బాధేస్తే, అంటే మానసిక ఆకలి వేస్తే అప్పుడు ఎవరో ఒకరు మిమ్మల్ని ఓదార్చాలని కోరుకుంటారు. ఫ్రెండ్ కావచ్చు, అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, whoever it may be, you are expecting something consolation. ఈ కన్సోలేషన్, కన్సోల్ అనే దాన్ని ఎప్పుడైతే మీరు కోరుకుంటున్నారో, ఆర్ అప్రిషియేషన్. మీరు ఒక ఇల్లు కట్టుకుంటే ఎందుకు కట్టుకుంటారు అంటే పక్కింటోడు పొగడటం కోసం. సో ఈ ప్రాసెస్లో ఎమోషనల్గా మనందరము కూడా వీక్ కాబట్టి, ఎమోషనల్గా వీక్ అయిన ఒక వ్యక్తిని ఎమోషనల్గా కన్సోల్ చేసి స్ట్రాంగ్నెస్ తీసుకెళ్లేందుకు, కాంపెన్సేట్ చేసేందుకు ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి కంటిన్యూస్గా నీతోటి అన్ని రకాల ఎమోషన్స్ని నీకు కన్ చేసేందుకు వీలైన ఒక వ్యక్తి అయితే బాగుంటుంది. ఆ అన్ని రకాలైన వాటిలో ఫిజికల్ ఎమోషన్స్ కూడా వచ్చినాయి, సెక్స్. సో అందుకని ఒక వ్యక్తి ఫిజికల్లీ, మెంటల్లీ, సైకలాజికల్లీ, ఇంకా అదర్ అదర్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని స్ట్రాంగ్ చేసుకునేందుకు, తనకు అవసరమైనప్పుడు చేదోడు వాదోడుగా ఉండేందుకు పెళ్ళి.
ఓకే.
సో పెళ్ళి అనేది ఒక్క మాటలో చెప్పాలంటే ఎమోషనల్ బ్రేక్ డౌన్ కాకుండా ఒక వ్యక్తిని కాపాడటానికి, ఎమోషనల్లీ అతన్ని ఎప్పుడైనా అవసరమైతే కనుక స్ట్రాంగ్నెస్ వైపు తీసుకెళ్ళడానికి ఉపయోగపడేది.
ఓకే.
ఆ ఎమోషనల్ పర్పస్ని కనుక మ్యారేజ్ చేయకపోతే అప్పుడు పెళ్ళి అక్కర్లేదని తాత్పర్యం. అంటే మొగుడు బాధతోటి ఇంటికి వచ్చో, వర్క్ ప్రెషర్ తోటి ఇంటికి వచ్చో, ఏదో తెలియని ఒకనొక వ్యాక్యూమ్నెస్ తోటి ఇంటికి వచ్చినప్పుడు పెళ్ళం ఇన్స్టాలో రీల్స్ను, యూట్యూబ్లో షార్ట్స్ చూసుకుంటూ ఉంటే కనుక అది గొప్ప భార్యాభర్తల బంధం అవదు. He needs something companion there. అక్కడ ఆమె నిలబడాల్సిందే. నిలబడకుండా ఉంటే, అక్కడ నిలబడడానికి ఒకళ్ళు ఎవరు వచ్చే అవకాశం ఉంటే దాన్నే మనం ఇవాళ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ అంటాం.
ఎగ్జాక్ట్లీ
సో అందుకని మ్యారేజ్కున్న primary purpose common sense apply చేస్తే అర్థమయ్యేది ఎమోషనల్గా ఒక భర్తీ చేసేది.
correct correct
ఇక రెండు, ఎందుకు అంటే హ్యూమన్ బీయింగ్ ఎప్పుడూ కూడా తనకే తెలియకుండా ఒక చిన్న సెక్యూరిటీ కోరుకుంటాడు. అందుకని ఆ సెక్యూరిటీ కోరుకుంటాడు కాబట్టే మనం జాబ్ చేయాలనుకుంటాం, ఆ సెక్యూరిటీ కోరుకుంటాం కాబట్టే మనం బ్యాంక్ బ్యాలెన్స్ ఉందాం కోరుకుంటాం, ఆ సెక్యూరిటీ ఉందా ఉండాలని కోరుకుంటాం కాబట్టే మనం ఇన్సూరెన్స్కి దేనికో సేవింగ్కో చేస్తూ ఉంటాం.
correct
So at the end of the day మనకి మన మొత్తం సెక్యూరిటీ కోరుకునే క్రమంలో ఈ సెక్యూరిటీతో పాటు ఒక చిన్న గ్రూప్ మెంటాలిటీ మనకు ఉంటుంది. మనం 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 ఒక్కడమే కాదు, మనతో పాటు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అనుకునే గ్రూప్ మెంటాలిటీ. మీరు కావాలంటే గమనించండి, సింగిల్గా మీరు బస్సు ఎక్కి వెళ్ళండి, ఎవ్వరు లేరనుకుందా డ్రైవర్ మీరు మాత్రం ఉంటే you will something తెలియని ఒకనొక అనీజినెస్లోకి వెళ్తారు.
insecurity.
ఆ నలుగురు ఉండాలి.
Correct correct
అలాంటి ఒకనొక గ్రూపు బృందంగా ఉండాలనే మీ యొక్క సైకలాజికల్ ఈక్వేషన్ ఉండాలనే కోరిక, అది తెలియకుండా మనల్ని ఏం చేస్తుందంటే భార్య లేదా భర్త, పిల్లలు, అమ్మ, నాన్న అనే ఒకనొక గ్రూప్ని క్రియేట్ చేస్తుంది.
family.
అంటే ఫ్యామిలీ, దాన్ని మీరు చెప్పినట్టుగా.
అవును.
అందును అందుని ఫ్యామిలీ, మ్యారేజ్, కిన్షిప్ అనే మూడు పదాలను చాలా ప్రత్యేకంగా చెప్తారు ఆంథ్రపాలజిస్టులు.
కరెక్ట్.
అందుని మ్యారేజ్ అనేది అయిన తర్వాత ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్తాం కాబట్టి, వెళ్ళేందుకు అవకాశం ఉంది కాబట్టి, you are getting a little bit of family కాబట్టి, నా వాళ్ళు నా వాళ్ళు అని నీకు ఒక ఆనందం ఏర్పడడానికి ఉపయోగపడుతుంది కాబట్టి, మ్యాన్ అనేవాడు సోషల్ మ్యాన్గా లేదా సోషల్ యానిమల్గా ఉంటాడు కాబట్టి సమాజంలో తనకంటూ ఒక విధమైన స్థానాన్ని ఏర్పరచుకునే క్రమంలో మొట్టమొదట అతనికి ఏర్పరచుకునేది ఫ్యామిలీ కాబట్టి, ఇంట గెలిచి రచ్చగెలవాలి కాబట్టి ముందు ఇంటిని ఏర్పాటు చేసుకోవడానికి ఉన్న బేసిక్ యూనిట్ ఆఫ్ లైఫ్ ఏమిటి అని అడిగితే మ్యారేజ్. అందుకని మొదటిదేమో ఎమోషన్ అయితే, రెండవదేమో గ్రూప్ అయితే కనుక, మూడవది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే హ్యూమన్ బీయింగ్ అనేవాడు జంతువుల్లా బతకలేడు. రీజన్స్ ఏవైనప్పటికీ హ్యూమన్ బీయింగ్ అనేవాడు జంతువులా కాకుండా మనిషిలా బతికే క్రమంలో ఉన్న ప్రధానమైనది ఏంటి అంటే, తనకు జ్వరం వచ్చినా, తను ఏదైనా అంగవైకల్యం వచ్చినా, తనకు ఏదైనా ఒక ప్రమాదం వచ్చినా, తనకు ఏదైనా ఒక జ్వరము జబ్బో చేసినా, he has to or she has to depend on others.
అందుకని మనం ఎవరైనా హాస్పిటల్లో ఉంటే, మీరు డాక్టర్ కాబట్టి మీకు బాగా తెలిసిన, హాస్పిటల్లో ఉంటే రోగికి మీరు ఐసీయూలోకి తీసుకెళ్ళి, ఆపరేషన్లోకి తీసుకెళ్ళి, థియేటర్లోకి తీసుకెళ్ళి అంతా చేసిన తర్వాత ఒక జూనియర్ డాక్టర్ చూసుకుంటారు, అటెండెంట్స్ చూసుకుంటారు, కాంపౌండర్ చూసుకుంటారు, నర్సు చూసుకుంటారు.
అవును.
ఎంతమంది చూసుకుంటున్నా ఈ పేషెంట్ ఆ ఐసీయూ విండోలో చూస్తూ ఉంటాడు, తన వాళ్ళు వచ్చారా, తన వాళ్ళు వచ్చారా, తన బావమరుదో, అక్కో, బావో, అన్నయ్యో, అమ్మో, పెళ్ళామో, పిల్లలు వచ్చినప్పుడు he feels placebo effect.
అవును. అవును. Correct.
So అందుకని నేనైతే ఏమంటానంటే మానవుడు అనేవాడు ఈ గ్రూప్ మెంటాలిటీతో పాటు ఇలాంటి ప్రమాదాలు లాంటివి ఏర్పడినప్పుడు తనను కాపాడే ఒకనొక వ్యక్తి ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఆ ఉండాలని కోరుకునే క్రమంలో అరవైల్లో ఏదో మనసున మనసై బతుకున బతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము అన్నట్టుగా ఓకే నాకు తోడు ఉంటుంది అనేది సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది.
Correct.
అందుకని ఎమోషనల్గాను, లేదా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా గ్రూప్ మెంటాలిటీ కోసము, లేదా ఇందాక మనం ఇప్పుడే మనం చెప్పుకున్నట్టుగా మనకి సెక్యూరిటీ కోసము, లేదా మనల్ని కాపాడతారనే నమ్మకం కోసము ఉండే మూడు ప్రధానమైన అవసరాల కోసం మనం పెళ్ళిళ్ళు చేసుకుంటాం.
Okay.
వీటిలో మీరు గమనిస్తే క్లోజ్గా మన ఫిజికల్ నీడ్స్ని గ్రాటిఫికేషన్ కూడా ఇందులో కవర్ అయింది. ఫస్ట్ దాంట్లో ఫిజికల్ నీడ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ ఫిజికల్ నీడ్స్ని గ్రాటిఫై చేయడానికి కూడా ఇక్కడ మనం చేస్తాం. అది మొదటి దాంట్లోనే కవర్ చేసాం. అంటే మనిషి అనేవాడు ఎందుకు పెళ్లి చేసుకుంటాడంటే ఈ మూడు కారణాల వల్ల చేసుకుంటాడు. ఈ మూడు పర్పస్లని కనుక Serve చేయకపోతే మ్యారేజ్ అనేది సిస్టమ్ నిలవదు.
So okay.